నేడు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో మాజీ సీఎం kcr పార్టీ నేతలతోటి సమావేశం కానున్నారు. ప్రధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైన చర్చించనున్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. నేడు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో మాజీ సీఎం kcr పార్టీ నేతలతోటి సమావేశం కానున్నారు. ప్రధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైన చర్చించనున్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. ఇక ఈ భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు, నేడు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో మాజీ సీఎం kcr పార్టీ నేతలతోటి సమావేశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సైదులు?
చక్రి, మరి కాసేపట్లో ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో మాజీ ముఖ్యమంత్రి గులాబీ దళపతి kcrతో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక స్టార్ కాంపెయినర్లు ముఖ్యంగా 40 మంది ఉన్నారు. సో వారందరూ మరి కాసేపట్లో kcrతో భేటీ కాబోతున్నారు. వారితో పాటుగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మొత్తం 6 డివిజన్లు ఉండగా డివిజన్కి 3 నుంచి 4 చొప్పున ఇన్ఛార్జీలు ఉన్నారు. వీరందరూ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా ఇన్ఛార్జీలుగా ఉన్నారు. వీరితో పాటు క్లస్టర్ ఇన్ఛార్జీలుగా ఉన్నారు. సో వీరందరూ దాదాపుగా 200 మంది మరి కాసేపట్లో ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో మాజీ ముఖ్యమంత్రి గులాబీ దళపతి kcrతో భేటీ కాబోతున్నారు. అయితే ఎన్నికల ప్రచారం ఏ విధంగా నిర్వహించాలి, ఇప్పటికే విస్తృతంగా బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా సో ఇక సమయం తక్కువ ఉంది కాబట్టి సో ఇక నుంచి ఎలా ప్రచారం నిర్వహించాలి, ప్రజలకు ఎలా, ప్రజల వద్దకు ఎలా వెళ్ళాలి, సో అదేవిధంగా ఇంటింటికి ఏ అంశాలు తీసుకెళ్ళాలి అనే అంశాలపైన ప్రధానంగా kcrతో ఈ అంశాలన్నీ కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా కార్నర్స్ మీటింగ్ పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనకి నామినేషన్ చూస్తే ఒకసారి సాదాసీదాగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ సాదాసీదాగా నామినేషన్ దాఖలు చేశారు. సో ఇప్పుడు ప్రచారం మాత్రం కొంత ఏకవంతం చేసి కార్నర్స్ మీటింగ్స్ ఎక్కువ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగానే ప్రచార వెహికల్ కూడా సిద్ధం చేశారు. ప్రస్తుతం ప్రచార వెహికల్ సిద్ధమయ్యి తెలంగాణ భవన్లో ఉంది. సో ఆ వెహికల్ ఈరోజు లేదా రేపటి నుంచి విస్తృతంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ యొక్క కార్నర్స్ మీటింగ్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రులు ఈ విధంగా కార్నర్స్ మీటింగ్లో పాల్గొనే అవకాశం ఉంది. ఇప్పటికే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇంటింటికి బీఆర్ఎస్ పార్టీ ప్రచారం నిర్వహిస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలకు సంబంధించి బాకీ కార్డు అంటే మిగిలినటువంటి హామీలు 100 రోజు ఆనాడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లోనే హామీలు నెరవేరుస్తామని ప్రజలకు ఇచ్చింది. కానీ హామీలు నెరవేర్చలేకపోయింది. సో మిగిలినటువంటి హామీలన్నీ బాకీ కార్డు పేరుతోటి ప్రతి ఇంటికి వెళ్ళి వారికి వివరిస్తూ వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా సిట్టింగ్ స్థానం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్ అకాల మరణం తర్వాత అనివార్యమైంది కాబట్టి సో ఆల్రెడీ సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీదే కాబట్టి సిట్టింగ్ స్థానం ఖచ్చితంగా కైవసం చేసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. సో దాంతోపాటుగా రానున్న రోజులలో kcr ముఖ్యమంత్రి కావాలంటే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జైత్ర యాత్ర ఇక్కడి నుంచే ప్రారంభించబోతున్నామని చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఎందుకంటే ఆ జైత్రయాత్ర ఇక్కడి నుంచే ప్రారంభం కాబోతుంది. సో ఇదే సంకేతం రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి గల సంకేతం ఇదే అని చెప్పేసి కూడా చాలా బిగ్ స్టేట్మెంట్ అనమాట. సో అందుకు ఎంతో సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా సిట్టింగ్ స్థానం గెలిచి తీరాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. సో దానిలో భాగంగానే సో ప్రచారం ఇంకా ఎలా నిర్వహించాలి, ఏ అంశాలు ప్రజలకు తీసుకెళ్ళాలి, ఇప్పటి వరకు నిర్వహించిన ప్రచారం ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు అనేది అంశాలన్నీ కూడా ఇప్పుడు మరి కాసేపట్లో ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి ఈ యొక్క ఇన్ఛార్జీలు అందరూ కూడా అంటే 40 మంది స్టార్ క్యాంపెయినర్లు వెళ్తారు. ఆ స్టార్ క్యాంపెయినర్లో kcr కూడా ఉన్నారు. kcr ప్రచారానికి వస్తారా రారా అనేది ఒక సందిగ్ధత. ఎందుకంటే kcr వస్తారు, వస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అందరు అనుకుంటున్నారు. చూడాలి మరి kcr జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రచారానికి చివరి రోజు ఏమన్నా కార్నర్స్ మీటింగ్ కానీ లేదంటే ఒక సభకి ప్లాన్ చేస్తే వస్తారా రారా అనేది పార్టీ ద్వారాగా మనకు తెలిసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే మాత్రం స్టార్ క్యాంపెయినర్లు, అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలతోటి చాలా కీలకమైన సమావేశం మరి కాసేపట్లో ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో kcr అధ్యక్షతన ప్రారంభం కానుంది. వారికి ఒక దిశానిర్దేశం kcr చేయబోతున్నారు. సో ఇప్పటి నుంచి చివరి రోజు వరకు కూడా అంటే మనకి నవంబర్ 11 వరకు కూడా ఈ పోలింగ్ ఉంది కాబట్టి సో మనకి నవంబర్ 9వ తారీఖు 6 గంటలకి ఈ యొక్క ప్రచారం ముగించాల్సింది ఉంటుంది కాబట్టి సో అందుకు నవంబర్ 9 వరకు కూడా ఖచ్చితంగా ప్రచారాన్ని ఏ విధంగా చేయాలి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అనే అంశాలపై సంబంధించి ఖచ్చితంగా kcr ఒక దిశానిర్దేశం వాళ్ళకి చేస్తారు.
Right
చేసిన తర్వాత అవసరమైతే ఇంకా ఇంకా ఏమేమి చేస్తే బాగుంటుంది జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలు కానీ, గతంలో మాగంటి గోపినాథ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్లో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి పరిస్థితి ఉందనే అంశాలు కూడా ప్రజలకు వివరించే విధంగా kcr ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు.
right
కారు కావాలా, హైడ్రా కావాలా, ఈ అంశం ప్రధానంగా ప్రజల్లోకి తీసుకుపోయేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైంది.
right
కారు అయితే అభివృద్ధి, హైడ్రా అయితే విధ్వంసం అనే పేరుతోటి ప్రజల్లోకి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల్లోకి విస్తృతంగా బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుంది. సో మరి కాసేపట్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ యొక్క పార్టీ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, స్టార్ కంపెనీలతోటి కీలకమైన సమావేశం ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో ప్రారంభం కానుంది.
Right, thank you Saidulu.